తాజాగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె kalvakuntla kavitha ట్రెండ్ అవుతున్న సంగతి మనందరం చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన ఆమె ఆ పార్టీ పైన విమర్శలు చేయడం తీవ్రంగా సంచలనంగా ఉంది. రాజకీయాలు ఆమె బిజీగా ఉన్నప్పుడప్పుడు సినిమా ఈవెంట్స్లో కూడా గెస్ట్గా వెళ్తూ ఉంటారు. రీసెంట్గా ఆమె గుమ్మడి నర్సయ్య అనే మూవీ షూటింగ్ ప్రారంభోత్సవానికి వచ్చారు. ఇందులో టైటిల్ క్యారెక్టర్ని కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ చేస్తున్నారు. ఈ సినిమా ఈవెంట్లో పాల్గొన్న కవిత twitter లో తన అభిమానులతో చిట్ చాట్ చేశారు. చరణ్ గురించి ఆ మాట్లాడిన మాటలు ఇప్పుడు బాగా వైరల్ అవుతోంది. ram charan గురించి ఒక్క మాటలో చెప్పండి అని అంటే, చరణ్ గొప్ప నటుడు, డాన్సర్, వ్యక్తిగతంగా ఎంత ఎదిగినా ఒదిగుండే తత్వం. అయితే నేను మెగాస్టార్ chiranjeevi గారి అభిమానిని కాబట్టి చరణ్ chiranjeevi కంటే గొప్ప డాన్సర్ కాదు అని చెప్పుకొచ్చింది. సో ఈ కామెంట్ మెగా అభిమానులు పాజిటివ్గానే తీసుకున్నారు. కొంతమంది మాత్రం చరణ్ అభిమానులు ఫీల్ అవుతున్నారు. చరణ్ మాత్రమే గొప్ప, ఆయన డాన్స్ మాత్రమే బాగుంటుంది అంటూ చెప్తున్నారు. అయితే మెగాస్టార్ chiranjeevi గారికి కవిత వీరాభిమానిని చాలా సందర్భాల్లో చెప్పారు. ఆమె పవన్ కళ్యాణ్ పై గత 10 ఏళ్ల నుంచి విమర్శలు కూడా చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి అయ్యాక కూడా ఆమె చేసిన కామెంట్స్, అందుకు పవన్ కళ్యాణ్ ఇచ్చిన కౌంటర్స్ కూడా అప్పట్లో బాగా ట్రెండ్ అయ్యారు. ram charan గ్రేట్ కానీ chiranjeevi గారు అంత కాదు అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ అయితే ఇప్పుడు ట్రెండింగ్గా ఉంది.